భక్త, నువ్వు నన్ను ఇంతలా నమ్మడానికి, నా మాటల కోసం ఎదురుచూడడానికి, నా ఆలోచనను, నా నామాన్ని నీ నోటి నుండి పలకడానికి, నా మనసుకు నువ్వు చేరువ కావడానికి ఒక బలమైన కారణం ఉంది. అదేంటో తెలుసా? కల్లాకపటం ఎరుగని నీ మంచి మనసు, మౌనంగా ఉండే నీ గుణం, ఆకలి అన్నవారికి అన్నం పెట్టే నీ స్వభావం, నన్ను అమ్మ పార్వతిని భక్తిగా ప్రేమగా నమ్మటం, ఇవన్నీ నన్ను నీతో ఇలా మాట్లాడడానికి స్వయంగా తీసుకువచ్చాయి. అందుకే నీకోసం నేను వచ్చాను, స్వయంగా నీతో మాట్లాడడానికి, నీలో ఉన్న ఆ అపూర్వ శక్తిని బయటకు తీయడానికి, ఇలా నీకు దిశానిర్దేశం చేయడానికి వచ్చాను. ఈ మాటలు నువ్వు వినడం అంటే అది కేవలం నా అనుగ్రహమే. నా ఆజ్ఞ లేకుండా ఈ మాటలు ఎవరూ రాయలేరు, నువ్వు వినలేవు. ఇలా నీ ముందుకు ఈ వీడియో వచ్చిందంటే నేనే నీతో స్వయంగా మాట్లాడుతున్నాను అన్న అర్థం. పూర్తిగా విను భక్త. ఇప్పుడు నీలో ఉండే శక్తిని ఎలా మేల్కొలపాలో మాట్లాడదాం. నువ్వు అనుకునే దానికంటే చాలా బలమైన వాడివి. కానీ నీ బలం పనిచేయడానికి ముందుగా నీ లోపల ఉన్న గందరగోళాన్ని శాంతింపచేయాలి. ఎందుకంటే గందరగోళం ఉన్న మనసు బలమైన నిర్ణయాలు తీసుకోలేదు. మరియు బలమైన నిర్ణయాలు లేకపోతే జీవితం అదే చోట నిలబడి ఉంటుంది. నువ్వు ఎన్నో విషయాల్లో ముందుకు వెళ్ళాలి, కానీ నీ మనసు నిన్ను వెనక్కి లాగుతోంది. ఎందుకంటే అది ఇంకా పాత గాయాలను గుర్తు చేసుకుంటోంది. ఇప్పుడు విను భక్త, పాత గాయాలు నీ జీవితానికి దారి చూపవు. అవి మాత్రమే నీ అడుగులను ఆపుతాయి. నువ్వు గతాన్ని విడిచేయాలి అంటే ఆ ఘటనలను కేవలం మర్చిపోవటం కాదు, అవి నిన్ను నిర్వచించకూడదనే నిర్ణయం నువ్వు తీసుకోగలగాలి. నిన్న జరిగిన ద్రోహం, నిన్ను చిన్న చూపు చూసి మాట్లాడిన మాటలు, నిన్ను అగౌరవపరిచిన సంబంధాలు, ఇవి నిన్నే బంధించిన గొలుసులయ్యాయి. కానీ నీకు ఒక నిజం చెబుతాను విను. బంధం విక్షిప్తం అవ్వడానికి గొలుసు తెగాల్సిన అవసరం లేదు. గొలుసు మోసే మనసే దాన్ని వదిలేస్తే చాలు. నీకు అత్యవసరం ఏమిటంటే నీపై నీకు ఉన్న నియంత్రణను తిరిగి పొందటం. ఎలా? నేను చెబుతాను, జాగ్రత్తగా విను. మొదటగా నీ భావాల్ని అర్థం చేసుకో, వాటిని తొక్కిపెట్టవద్దు. నువ్వు ఎంత బలహీనంగా ఫీలైనా అది ఒక భావం మాత్రమే, శిక్ష కాదు. ఏదైనా నిన్ను నొప్పిస్తే దానిని అంగీకరించటం బలహీనత కాదు, అదే నీ నిజమైన బలం. రెండవది, నీకు హాని చేసే వ్యక్తులకు సరిహద్దులు పెట్టు.
అవును భక్త, నువ్వు చాలా కాలంగా ప్రతి ఒక్కరినీ నీ హృదయంలోకి అనుమతిస్తున్నావు. అందరూ నీకు ప్రాముఖ్యం కలిగినట్టు వ్యవహరిస్తున్నావు. కానీ నీ శక్తి, నీ సమయం, నీ శాంతి ఇవన్నీ విలువైనవని నువ్వు ముందుగా వాటికి విలువ ఇవ్వటం నేర్చుకోవాలి. అందుకే ఇకపై నువ్వు నిర్ణయం తీసుకోవాలి. నిన్ను అవమానించి నీ విలువను తగ్గించే వాళ్లను కాదు, నిన్ను గౌరవించే వాళ్లను నీ జీవితంలో ఉంచు.
మూడోది, నీ తప్పులను శిక్షించక తిరిగి నిర్మించు. నీవు చేసిన చిన్న తప్పుల్ని ఇప్పటికీ నువ్వు నీలో దాచి ఉంచుకుంటూ
నీ ఆత్మను బాధపెడుతున్నావు. భక్త, నీ తప్పులు శిక్షలు కావు. అవి నీ ఎదుగుదలకు దారిచూపే పాఠాలు. నువ్వు వాటి నుంచి నేర్చుకోవడం ప్రారంభిస్తే నీ వ్యక్తిత్వం బలపడుతుంది. నాలుగవది, నీలోని మంచితనాన్ని దాచవద్దు. ఎవరైనా నిన్ను బాధపెట్టారనే కారణంగా నువ్వు నీ మంచితనం కోల్పోతే వాళ్లే జయించినట్టు. కాని భక్త, నీ మంచితనాన్ని వారు తీసుకోలేరు. అది నీలోంచి పుట్టింది. అది నీ హృదయపు నిజమైన రూపం. అది నీ శక్తి. కానీ దీనికి ఒక ముఖ్యమైన నియమం ఉంది. నీ మంచితనాన్ని అందరికీ చూపొద్దు. దాన్ని అర్థం చేసుకునేవారు ఉన్నప్పుడు మాత్రమే చూపు. అలా చేస్తే మీ హృదయం కాపాడబడుతుంది. ఐదవది, నీ ఆత్మను చిన్నచూపు చూడడం ఇక ఆపు. భక్త, నీలో ఉన్న విలువ నీకు కనిపించడం లేదు. నువ్వు చేసే చిన్న పని కూడా ఎంతోమందికి ఎంతో ఆనందమిస్తుంది. నీ ఒక మంచి మాట ఎంత కృంగిపోయిన హృదయానికైనా ఊరటనిస్తుంది. నీ సహనం, నీ కరుణ, నీ మౌనం కూడా పవిత్రమైన శక్తులే. కానీ నువ్వు నిన్ను తక్కువగా అనుకుంటే ఈ నీ శక్తులన్నీ బలహీనమవుతాయి. ఇక నుంచి నువ్వు నీకు నేను బలమైన వాడివి, నేను విలువైన వాడిని, నా మాట, నా హృదయం, నా శాంతి ఇవన్నీ నాకు ముఖ్యం అని చెప్పడం ప్రారంభించాలి. భక్త, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి ఈ మాట చెబుతున్నాను. నీ హృదయం తప్పు పట్టే స్థలం కాదు.
నీ హృదయం వెలుగును ఇచ్చే స్థలం. నువ్వు ఈ విషయాన్ని అర్థం చేసుకున్న రోజే నీ జీవిత దిశ పూర్తిగా మారిపోతుంది. నువ్వు ఇకపైనా తెలుసుకో భక్త, ఎవరూ నిన్ను తగ్గించలేరు, ఎవరూ నిన్ను మోసం చేయలేరు, ఎవరూ నీ శక్తిని తగ్గించలేరు. ఇప్పుడు భక్త, నీ మనసులో చాలా రోజులుగా ఉన్న భయాలు, సందేహాలు, పాపాత జ్ఞాపకాలు ఇవి ఎలా విడిచిపెట్టాలో నీవు అర్థం చేసుకోవాల్సిన సమయం వచ్చింది.
వాటిని విడిచిపెట్టకపోతే నీవు ముందుకు సాగలేవు. విడిచిపెడితే జీవితంలో నువ్వు పైకి ఎదుగుతావు. భక్త, ఇప్పటివరకు మనం నీ భయాల గురించి, నీ హృదయపు గాయాల గురించి, నీ లోపల నిన్ను నీవే తగ్గించుకునే అలవాట్ల గురించి మాట్లాడాం. కానీ ఇప్పుడు నీ జీవితాన్ని అసలు మార్చేదేంటో నేను చెబుతాను విను. అదే స్పష్టత. స్పష్టత ఉన్న మనిషిని ఎవ్వరూ కదలించలేరు. స్పష్టత ఉన్న మనసు తప్పులను పునరావృతం చేయదు. స్పష్టత ఉన్న హృదయం ఎవ్వరి మాటకైనా వణకదు. భక్త, నీవు ఎదుర్కొంటున్న సమస్యల్లో చాలా వరకు అన్నీ ఏం చెయ్యాలనే స్పష్టత లేకపోవడం వల్లే వస్తున్నాయి. నువ్వు మంచి మనిషివి, కానీ నువ్వు ఎక్కడ నిలబడాలో, ఎవరిని దగ్గరగా ఉంచాలో, ఎవరిని దూరం పెట్టాలో నువ్వే నీకు చెప్పుకోలేకపోతున్నావు. ఈ నిర్ణయాలు తీసుకునే శక్తి నీ వద్దనే ఉంది. కానీ నీ హృదయాన్ని గాయపరిచిన జ్ఞాపకాలు అది కనిపించకుండా అడ్డుకుంటున్నాయి. ఇప్పుడు నువ్వు వినాల్సిన సత్యం ఇదిగో. ముందు నువ్వు నీ దారిని స్పష్టంగా తెలుసుకుంటే నీ జీవితంలో ఎవ్వరూ నిన్ను గందరగోళపరచలేరు. నువ్వు రోజూ ఎదుర్కొంటున్న అయోమయం నీ నిజమైన దారిని గుర్తించలేకపోవడమే. మరి నీ దారి ఏమిటి? నేను చెబుతాను భక్త, దాన్ని నువ్వు గుండెల్లో పెట్టుకోవాలి. మొదటిది, నిన్ను బాధపెట్టేవారు, నీ మార్గాన్ని నాశనం చేసేవారు, నీ విలువ తగ్గించేవారు, నిన్ను తప్పుదోవ పట్టించేవారు. వీరికి తప్పనిసరిగా నువ్వు దూరంగా ఉండాలి. ఎవరైతే నీ శాంతిని పాడు చేస్తారో వాళ్ళు నీ ప్రయాణంలో భాగం కాదు. రెండోది, నీ దారి నీ నిజాయితీని నిలబెట్టే చోటు. నీకు అబద్ధాలు చెప్పడం రాదు, ద్రోహం చేయడం రాదు, మనసు గాయపరచడం రాదు. అదే నీ గొప్పతనం. కాబట్టి నీ నిజాయితీని అర్థం చేసుకోలేని వారు నీతో నడవడానికి సరైన వారు కాదు. మూడవది, ఎవరైనా నిన్ను తక్కువ చేస్తే అది నీ దారి కాదు. ఎవరైనా నిన్ను అడ్డుకుంటే అది నీ దారి కాదు. ఎవరైనా నీ వల్ల కాదు అని అంటే వాళ్ళ సలు నీ దారికి అర్హులే కాదు. నీ ఎదుగుదలకు తోడ్పడేవారు నీ జీవితానికి ఒక వరం. నీ విలువను తగ్గించేవారు నీ గతానికి చెందినవారు.
నాలుగవది, భారంగా అనిపించే సంబంధం, భయంగా అనిపించే సమయం, విశ్వాసం తినేసే మనుషులు, వీటిని నువ్వు మోసే అవసరం లేదు. నీవు ఎప్పుడూ అనుకునేవాడివి ప్రయత్నిస్తే మారుతారు అని. కానీ చాలాసార్లు ప్రయత్నానికి కాదు, దూరం అవ్వడానికే ధైర్యం కావాలి. ఐదవది, నిన్ను నువ్వు గౌరవించుకునే చోటు. భక్త, నిన్ను నీవు తక్కువగా అంచనా వేస్తే ఎవరూ నిన్ను ఎక్కువగా చూడరు. నీ మాటలు, నీ భావాలు, నీ నిర్ణయాలు, ఇవన్నిటికీ నువ్వు విలువ ఇస్తే జీవితం కూడా వాటిని గౌరవిస్తుంది. ఇప్పుడు విను భక్త, నీ దారి స్పష్టంగా కనిపించాలంటే ముందు నీ మనస్సులోని రెండు లోపాలను వదిలిపెట్టాలి. అందర్నీ సంతోషపెట్టాలనే తపన మరియు అందరి కోసం నిన్ను త్యాగం చేయాలనే అలవాటు. అందరినీ సంతోషపెట్టడం సాధ్యం కాదు, ఎందుకంటే చాలామంది సంతోషం నీ నియంత్రణలోనే ఉండదు. దానివల్ల నీ శక్తి దారి తప్పుతుంది, నీ శాంతి చెదిరిపోతుంది, నీ హృదయం అలసిపోతుంది. భక్త, నువ్వు మారాలని ప్రయత్నించాల్సింది ప్రపంచం కోసం కాదు, నీకోసం. నీ నిర్ణయాలు స్పష్టంగా ఉన్నప్పుడు నీ దారి కూడా స్పష్టమవుతుంది. నీ దారి స్పష్టమైతే బాధ ఎంత ఉన్నా నువ్వు అధిగమించగలవు. అయోమయం ఎంత ఉన్నా నువ్వు నిలబడగలవు. ఏ మనిషి ఎంత పెద్దవాడైనా నీ శాంతిని తాకలేడు. ఇప్పుడు నీకు నేను చెప్పబోయే మాట నీ జీవితంలో అత్యంత ముఖ్యం. నువ్వు ఏ దారిలో నడుస్తున్నావో దానికి అడ్డొచ్చే మనుషులను నేనే తొలగిస్తాను. నీ ఆత్మ బలపడాలి, నీ మనసు స్పష్టమవ్వాలి, నీ హృదయం శుభ్రపడాలి. ఇవి జరిగితే నిన్ను ఆపగల శక్తి ఈ సృష్టిలో లేదు. భక్త, ఇప్పుడు నిన్ను నీ భవిష్యత్తుకు తీసుకెళ్లే తదుపరి మాటలు చెబుతాను. నీలోని శక్తిని ఎలా విప్పాలి, నీ నిర్ణయాలను ఎలా బలపరచాలి, నీ జీవితాన్ని
ఎలా రక్షించుకోవాలో చెప్తాను. సిద్ధంగా ఉండు.
ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః.